సుశిక్షితులైనటువంటి వాళ్ళు, వరగర్వంతో విర్రవీగిపోతున్నటువంటి బలిష్ఠులైనటువంటి రాక్షస వీరులతో యుద్ధం చేయిస్తానంటున్నారు బ్రహ్మర్షి. ఎలా పంపించేది? ఊన షోడశ వర్షో మే రామో రాజీవలోచన. నా రాముడు ఊన షోడశ వర్ష, 16 ఏళ్లు కూడా నిండనివాడు. రాజీవలోచన, తామర పూల లాంటి విశాలములైన కన్నులు కలిగిన వాడంటే రాముడి యొక్క సౌందర్యాన్ని ఒక్కసారి అలా ఆయన దశరథ మహారాజు కళ్ళల్లో పెట్టుకుని అన్నాడు, నా రాముడు నా కళ్ళల్లో మెదులుతున్నాడు, చక్కటివాడు, ముద్దొచ్చేవాడు. అటువంటి నా రాముణ్ణి పెద్ద పెద్ద చారుడేసి కళ్ళేసి నా వైపు చూస్తూ నా దగ్గరికి వచ్చి నా ఒడిలో కూర్చుని నా ముద్దులు తీసుకునే నా రాముణ్ణి నేను నీతో ఎలా పంపించనయ్యా? అక్కడ రాజీవలోచన, తామర పూల వంటి కన్నులు గలవాడు అనటంలో అంత అర్థం ఉంది. ఇంకో అర్థం ఏమిటి అంటే దశరథుడికి తెలియని అర్థం, ఆయన వెంట వచ్చే, ఆయన నోటి వెంట వచ్చినటువంటి ఆ పదంలో ప్రపంచమంతా చూడగలిగినటువంటి విశాల నేత్రుడైన పరమాత్మ అని వాల్మీకి మహర్షి యొక్క భావం అది. అటువంటి వాడు నా రాముడు ఎలా ఈ యుద్ధానికి వస్తాడు చెప్పండి? అందులో రాక్షసులతోనా? పోనీలే, మీ వెంట రాముణ్ణి తీసుకెళ్ళొద్దు గాని నా దగ్గర సైన్యం ఉంది, అక్షౌహిణీ సేన ఉంది. అంటే అక్షౌహిణీ సేన అంటే 1,00,000 కాల్బలం సైనికులు, కాల్బలం చతురంగ బలాలలో 1,00,000 కాల్బలం ఉండాలి. దాదాపుగా 21,870 రథాలు, 65,610 గుర్రాలు, 21,870 ఏనుగులు, ఇవన్నీ కలిపితే అక్షౌహిణీ సేన అంటారు. అంత ఉంది దశరథుడి దగ్గర. దశరథ మహారాజుకి అంత సైన్యం ఉంది, అక్షౌహిణీ సేన అంటారు. రామాయణంలోను మహాభారతంలోనూ యుద్ధ విద్యలకు సంబంధించినటువంటి పదాలు చాలా గొప్పగా ఉంటాయి. అంత సైన్యం ఉంది. ఇటువంటి అక్షౌహిణీ సేనలు కలిగినటువంటి చక్రవర్తులలో దశరథుడు అగ్రేసరుడు. నా అక్షౌహిణీ సేనంత లక్షల కాల్బలం తీసుకెళ్ళండి మహర్షి, తీసుకెళ్ళండి, ఆ రాక్షసులను చంపటానికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళటమే కాదు, నేనొస్తాను వాళ్ళతో యుద్ధం చేయటానికి. ఇయం అక్షౌహిణీ పూర్ణాయస్యాహం పతిరీశ్వర అనయా సంవృతో గత్వా యోద్ధాహం తై నిశాచరై. స్వయంగా నేనే ఈ సైన్యంతో వచ్చి యుద్ధం చేస్తాను ఆ రాక్షసులతో, చెప్పండి. కానీ నా రాముడు మాత్రం ఈ పని చెయ్యలేడు. బాలుడు, ఇంకా పూర్తిగా విద్య పూర్తి కాల, ఇంకా ఆ యుద్ధ విద్యలన్నింటినీ ప్రదర్శించే స్థితికి చేరుకోలా, ఇంకా రాక్షసుల యొక్క బలాబలాలు బేరీజు వేసుకునేటువంటి ఇంకా ప్రావీణ్యం రాలా, ఇంకా ఇవన్నీ నేర్పాలి.
కాబట్టి నా రాముణ్ణి నేను పంపించలేను. నేను 60 ఏళ్ల పాటు నోములు నోచాను, తపస్సులు చేశాను, సంతానం కోసం కలలు కన్నాను. చివరికి ఇదిగో ఈ చివరి దశలో నాకు సంతానం కలిగింది. నాకు నలుగురు పుత్రులు కలిగారు. నాకు ఈ నలుగురు పుత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకోవటమే నాకు స్వర్గసీమలాగా ఉంది. ఈ ఆనందకరమైన క్షణాలలో వచ్చి నా కుమారుని మీరు తీసుకెళ్తానంటే ఎలా అని వాపోయాడు. నాకు నలుగురు సమానమే, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు సమానమే, నలుగురు ఎందు నాకు ప్రేమ సమానంగానే ఉంది. కానీ జ్యేష్ఠుడైన రాముడి ఎందు మాత్రం కాస్త ఎక్కువగా ఉంది. ఎందుకయ్యా? తప్పు కదా. ఎందుకు తప్పు? తప్పు కాదు. రాముడి ఎందు నాకు ప్రేమ కాస్త ఎక్కువ మిగతా వాళ్ళకంటే. ఎందుకంటే జ్యేష్ఠం ధర్మ ప్రధానం చ న రామం నేతుమర్హసి. అది రాముడి మీద ఎందుకు నాకు ప్రేమ కాస్త ఎక్కువ అంటే మిగతా వాళ్ళకంటే, జ్యేష్ఠం ధర్మ ప్రధానం, రాముడు ధర్మ ప్రధానుడు, ధర్మమే ప్రధానమైనటువంటి స్వరూపంగా కలిగిన వాడు. కాబట్టి రాముడంటే నాకు ఎక్కువ ప్రేమ. మరి మిగతా ముగ్గురు రాముడికి వాళ్ళు అనుచరులు మాత్రమే. అందుకే ప్రోష్ఠ పదోపమాహ అన్నాడు మహర్షి. వాళ్ళు నలుగురు కూడా ఎటువంటి వాళ్ళు అంటే పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రాల లాంటి వాళ్ళు అలా ప్రకాశిస్తున్నారట. ప్రోష్ఠపదం అంటే అంతరిక్షంలో ఖగోళంలో పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఒక ఎద్దు పాదాలలాగా ఉంటాయి. అవి ఎద్దు యొక్క పాదాలు ఏ ఆకారంలో ఉంటాయో అలా ఉంటాయి ఆ నక్షత్రాలు. వీళ్ళు అటువంటి వాళ్ళు నలుగురు. అంటే ఒక ఎద్దుకి నాలుగు పాదాలు కూడా సమానంగా జాగ్రత్తగా నడిస్తే ఆ ఎద్దు నడుస్తుంది. ధర్మాన్ని వృషభంతో పోల్చింది వేదం. ధర్మాన్ని ఎద్దుతో పోల్చింది వృషభం. ఆ ఎద్దుకు ఉండే నాలుగు పాదాలు సమానమే. అందులో ఒక పాదం కోసేస్తే ఎద్దు నిలబడుతుందా? నిలబడదు. ధర్మం కూడా నిలబడదు. కాబట్టి ధర్మస్వరూపానికి ఈ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు సమానమే. ఇందులో ధర్మ ప్రధానుడైనటువంటి రాముడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు, పరమాత్మ స్వరూపుడు, భగవంతుడు. ఆయన నలుగురుగా విభజించబడి ఒక ధర్మకార్యాన్ని ఈ భూలోకంలో నిలబెట్టటం కోసం, సాధించటం కోసం నలుగురు ఒకే రకమైనటువంటి స్వరూపంగా ఇక్కడ అవతరించారు. వాళ్ళు వేరువేరుగా ఉన్నారే కానీ వారి యొక్క లక్ష్యం మాత్రం ఒకటే. అందుకే నలుగురి భావాలు ఒకే రకంగా ఉన్నాయి. లేకపోయినట్టయితే రాముడు పట్టాభిషేకం ఆగిపోయి వెళుతుంటే భరతుడు వెంటనే సింహాసనం ఎక్కాలి. ఎక్కాడా? ఎక్కలా, కుదరదు.
ఒకటే వాళ్ళ లక్ష్యం, ఒకటే భావం, ఒకటే ఆలోచన, ఒకటే కర్మ. ఎందుకంటే ధర్మానికి, ధర్మస్వరూపానికి నలుగురు నాలుగు రూపాలుగా నిలబడ్డారే గాని వీళ్ళందరి యొక్క సమష్టి స్వరూపం ధర్మమే. అందుకని వీరందరి యొక్క స్వరూపం ఒకటే. అందులో రాముడు ప్రధానమైనటువంటి పరమాత్మ స్వరూపము, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అత్యధికమైనటువంటి అంశతో రాముడుగా, ఆదిశేషుడు లక్ష్మణుడిగా, శంఖము శ్రీమన్నారాయణ చేతిలో ఉండే శంఖము భరతుడుగా, చక్రము శత్రుఘ్నుడుగా అవతరించాయి. కాబట్టి ఈ నాలుగు కలగలిస్తేనే పరమాత్మ స్వరూపం సమగ్రంగా సంపూర్ణంగా వెలుగొందుతుంది. అందుకని వాళ్ళ ఆలోచనలన్నీ ఒకటిగానే ఉంటాయి. నాకు రాముడింటి జ్యేష్ఠ ప్రధానుడు, ధర్మ ప్రధానుడైనటువంటి జ్యేష్ఠుడైన నా రాముణ్ణి నేను పంపించలేను నీతో అన్నాడు. అయినా సరే ఒక్క విషయం, అసలు ఆ రాక్షసులు ఎవరు, ఎంత బలవంతులు, వాళ్ళని పంపించిన వాడు ఎవడు, ఈ విషయాలు కూడా కొద్దిగా తెలుసుకోవాలని ఉందన్నాడు. చూడండి, మొట్టమొదట ఏమన్నా విశ్వామిత్రుడు రాగానే, బ్రహ్మర్షి మీరు వచ్చారు చాలా ఆనందం, మీరు అడుగు పెడతారు చాలా ఆనందం, మీరు ఏది కావాలంటే అది కోరుకోండి, మీకు నేను ఏదైనా సరే సమర్పించగలను అన్నవాడు అసలు విషయం చెప్పగానే వెంటనే నా కొడుకు వద్దులే, నేను బయలుదేరతానన్నాడు. ఇప్పుడు అసలు ఆ రాక్షసులు ఎవరు, వాళ్ళ గురించి చెప్పడన్నాడు తప్ప పదండి బయలుదేరదాం, నా సైన్యంతో సహా వస్తానని వెంటనే సింహాసనంలోంచి లేచి బయలుదేరలా. అసలు ఆ విషయం ఏమిటి చెప్పండి ముందు అన్నాడు. మెల్లమెల్లగా ఆయనలో ఉన్నటువంటి ధైర్యము క్షీణిస్తోంది. ఎక్కడ తాను వీళ్ళకి దూరమైపోతానో తన సంతానానికి, ఈ సౌభాగ్యానికి అనేటువంటి ఒక అధైర్యాన్ని విశ్వామిత్రుడి ఎదుట దశరథ మహారాజు ప్రకటించాడు. అందుకే అడిగాడు. వెంటనే విశ్వామిత్రుడు అన్నాడు, పౌలస్త్య వంశంలో జన్మించిన రావణుడు అనేటువంటి ఒక రాక్షసేశ్వరుడు ఉన్నాడు. వాడు మహాబలవంతుడు, బ్రహ్మ దగ్గర నుంచి ఎన్నో వరాలు పొందాడు. వాడు అవధ్యత్వ వరం పొందాడు. మనుష్యులు తప్ప సమస్తమైనటువంటి ప్రాణుల వల్ల నాకు మరణము లేకుండగా వరం పొందివాడు వెర్రవీగి ఎన్నో తప్పుడు పనులు చేస్తున్నాడు. అటు ఋషుల్ని బాధ పెడుతున్నాడు, యజ్ఞాలు ధ్వంసం చేస్తున్నాడు. అతని చేత ప్రేరితులైనటువంటి మారీచ సుబాహువులనేటువంటి ఇద్దరు నా యజ్ఞాన్ని విఘ్నాల పాలు చేస్తున్నారు. వాళ్ళని యుద్ధంలో జయించి నా యజ్ఞాన్ని పరిసమాప్తం చేయించవలసిన బాధ్యత ఉంది. దేవతలు, గంధర్వులు, కింపురుషులు, కిన్నరులు, పన్నగులు వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళని జయించలేరు. ఒక్కని రాముడు మాత్రమే జయించగలడు, పంపించమన్నాడు. యజ్ఞ విఘ్నకరౌ తౌ తే నైవ దాస్యామి పుత్రకం అధ కాలోపమౌ యుద్ధే సుతౌ సుందోపసుందయోః.
నా ముద్దుల బిడ్డను ఎలా పంపిస్తాను బ్రహ్మర్షి? సుందోపసుందుల కొడుకులైన ఆ మారీచ సుబాహుల సంగతి లోకానికి ఎవరికి తెలియదు. వాళ్ళు మామూలు వాళ్ళ, అసాధారణమైన బలపరాక్రమాలు కలిగిన వాళ్ళు. వాళ్లతో యుద్ధం చేయటానికి నా చిన్నారి రాముణ్ణి ఎలా పంపిస్తాను అని మెల్లమెల్లగా జారుకుంటున్నాడు. ఈ మాటలకి విశ్వామిత్రుడి ముఖంలో ఎర్ర రంగులు వచ్చినాయి. రక్తలోచనుడయ్యాడు, రక్తాస్యుడయ్యాడు. కోపం పెరుగుతోంది. అది గమనించాడు ఇంగిత జ్ఞానం కలిగినటువంటి వశిష్ఠ మహర్షి. వెంటనే వశిష్ఠుడు కలుగజేసుకుని అన్నాడు, మిథ్యా ప్రతిజ్ఞ కాకుస్థ సుఖీభవ సబాంధవ. వశిష్ఠ మహర్షి ఎందుకు అనవలసి వచ్చింది అంటే, కలుగజేసుకోవాల్సి వచ్చింది అంటే, విశ్వామిత్రుడు చాలా చిరాకుగా అన్నాడు, ఏమయ్యా మహారాజా, నేను రాగానే చాలా ఆనందంతో నీకెందుకు మీరు ఏది కోరుకుంటే అది ఇస్తానన్నావు. తీరా నేను చెప్పిన తరువాత నేను వస్తాను యుద్ధానికన్నావు, ఆ తరువాత అసలు నా కొడుకు కుదరదు, నేను చేయలేను యుద్ధం అంటున్నావు నువ్వు. చివరికి నువ్వు కూడా జారుకుంటున్నావు. సరే, నీ కొడుకుల్ని దగ్గర పెట్టుకుని నువ్వు నీ కొడుకులో కలిసి ఈ రాజ్య సుఖాలను అనుభవించండి. సత్యవాక్య పరిపాలనకు దూరమై మీరు ఎంతకాలం సుఖంగా ఉంటారో ఉండండి, హాయిగా ఉండండి. నువ్వు రక్షించవలసిన బాధ్యత నుంచి తప్పుకుంటున్నావు, ధర్మము నుంచి తప్పుకుంటున్నావు. రాజైన నీవు ఋషుల యొక్క యజ్ఞములు విఘ్నములవుతూ ఉంటే రక్షించవలసిన బాధ్యత ధర్మం నీది. దాని నుంచి నువ్వు తప్పుకుని హాయిగా ఉండు. సుఖీభవ మిథ్యా ప్రతిజ్ఞ కాకుస్థ సుఖీభవ, నీ కుమారులతో నువ్వు సుఖంగా ఉండవయ్యా అని చాలా ఈసడింపుగా అన్నాడు. అప్పుడు సరి అయిన ఉపదేశం చేయవలసినటువంటి బాధ్యత కులగురువైన వశిష్ఠుడికి ఉంది. అదే మరి పురోహితుడి లక్షణం, కులగురువు లక్షణం. సరైన సమయంలో సరైన ఉపదేశం చేయాలి. ఆచరించవలసినటువంటి సమయంలో ఉపదేశం చేయవలసిన బాధ్యత గురువుకి ఉంది. అందుకని వశిష్ఠుడన్నాడు వెంటనే, ఓ మహారాజా దశరథ, మీ వంశము సత్యవాక్య పరిపాలనకు సుప్రసిద్ధమైనది ముల్లోకాలలో. నీ వంశంలోనే పూర్వము జన్మించినటువంటి రఘుమహారాజు సత్యవాక్య పరిపాలకుడు, హరిశ్చంద్రుడు సత్యవాక్య పరిపాలకుడు, సగర చక్రవర్తి, వీళ్ళందరూ కూడా సత్యవాక్య పరిపాలకులు, సత్యసంధులు. అటువంటి నీ పూర్వీకుల యొక్క కీర్తిని నువ్వు మసకబారుస్తున్నావు. ధృతిమాన్ సువ్రత శ్రీమాన్ నధర్మం హాతుమర్హసి. నువ్వు ధర్మాన్ని క్షీణింప చెయ్యకూడదు. సత్యవాక్య పరిపాలన చాలా గొప్పది. సత్యాన్ని కనుక నువ్వు మీరావో ఇష్టాపూర్త వధో భూయా తస్మాత్ రామం విసర్జయా.
ఇష్టాపూర్త వధ అవుతుంది. అంటే సత్యం పలకటం, సత్యాన్ని నిలబెట్టుకోవటం అనేది ఎన్నో ధర్మకార్యాలు ఆచరించినంత ఫలితాన్ని ఇస్తుంది. ఏమిటా ధర్మకార్యాలు? చెరువులు తవ్వించటం, బావులు తవ్వించటం, సత్రాలు కట్టించటం, దేవాలయాలు ప్రతిష్ఠింపజేయటం, వీటన్నింటినీ ఇష్టాపూర్త ఫలమంటారు. అటువంటి ఇష్టాపూర్త ఫలాలన్నీ కూడా పోతాయి నువ్వు సత్యాన్ని కనుక నెరవేర్చకలేకపోతే, నువ్వు ఇచ్చిన ఆ మాట తప్పినట్టయితే. అటువంటి దుష్ఫలితాన్ని నువ్వు పొందవద్దు. వెంటనే పంపించు రాముణ్ణి విశ్వామిత్ర మహర్షి వెంట. నీకేమి భయమక్కర్లేదు. సమస్తమైన అస్త్ర సంపదను విశ్వామిత్రుడు నీ కుమారుడికి ఇస్తాడు. నీ కుమారుణ్ణి అస్త్ర సంపన్నుడిగా చేసి మళ్ళీ నీకు అప్పగిస్తాడు. అంత గొప్పవాడాయన. నువ్వు చాలా తక్కువగా భావిస్తున్నావు విశ్వామిత్ర మహర్షిని. విశ్వామిత్రుడి రక్షణలో ఉండగా నీ కుమారుడు ఎలా ఉంటాడంటే, చక్రము చేత రక్షింపబడేటువంటి, అగ్ని చేత రక్షింపబడే, సుదర్శన చక్రము చేత రక్షింపబడే అమృతంలాగా ఉంటాడు. అమృతాన్ని స్వర్గలోకంలో సుదర్శన చక్రము నిరంతరము రక్షిస్తూ ఉంటుంది. ఆ సుదర్శన చక్రము నుండి దానిని జయించి దాని నుంచి తప్పించుకుని అమృతాన్ని పొందాలి. గరుత్మంతుడు అమృతాన్ని పొందడానికి వెళ్ళినప్పుడు ఈ సుదర్శన చక్రం వల్లనే ఇబ్బంది పడ్డాడు. కాబట్టి ఒక అగ్ని స్వరూపమైనటువంటి సుదర్శన చక్రము చేత రక్షింపబడేటువంటి అమృతములాగా విశ్వామిత్రుడి చేత రక్షింపబడేటువంటి నీ కుమారుడు సురక్షితంగా మళ్ళీ వస్తాడు. ఏమి భయపడవద్దు. ఏష విగ్రహవాన్ ధర్మ ఏష వీర్యవతాం వరహ ఏష బుద్ధ్యాధికో లోకే తపసశ్చ పరాయణం. అప్పుడు వశిష్ఠుడు రాముడి యొక్క స్వరూపాన్ని విశ్వామిత్రుడు ప్రకటించిన తరువాత తాను పలికాడు. అప్పటి వరకు రాముడి గురించి చెప్పాల. రాముడు వశిష్ఠుడి దగ్గరే పెరుగుతున్నాడు, వశిష్ఠుడి దగ్గరే విద్యలు నేర్చుకుంటున్నాడు, అన్నీ జరుగుతోంది. కానీ ఒక్కనాడేం దశరథుడి దగ్గరికి వచ్చి, ఏమయ్యా నీ కొడుకు చాలా గొప్పవాడు, నీకు తెలియదేమో, పరమాత్మ స్వరూపుడు అని అల్లా. మరి రోజు చూస్తూనే ఉన్నాడు. విశ్వామిత్రుడే అది ప్రకటించాలి మొట్టమొదట. అది ఎందుకు అంటే గురువు ఎప్పుడూ అలా ముందు ప్రకటించకూడదు. విశ్వామిత్రుడు ఇక్కడ బయట నుంచి వచ్చాడు, అందుకని విశ్వామిత్రుడు ముందు ప్రకటించాడు. విశ్వామిత్రుడి చేత ప్రకటించబడిన తర్వాత అన్నాడు, ఏష విగ్రహవాన్ ధర్మ, రాముడు ధర్మము యొక్క స్వరూపం, మూర్తీభవించిన ధర్మం. ఎక్కడైనా లోకంలో ఒక పంచదార చిలక చేశాం, పంచదార చిలకలో నువ్వు ఎక్కడ తుంచినా పంచదారే ఉంటుంది, వేరే ఏవో పదార్థం ఏమి ఉండదు. ఎందుకంటే అంతా పంచదార అనే వస్తువుతోనే, పదార్థంతోనే, ద్రవ్యంతోనే చేశాం కాబట్టి. అలాగే అంటే అచ్చుపోస్తే, ఏ వస్తువుతో ఏ ద్రవ్యంతో అచ్చుపోస్తే ఆ పదార్థంలో ఆ ద్రవ్యమే అణువణువునా కనిపిస్తుంది. అలాగే రాముడు కూడా ఎటువంటి వాడు అంటే అచ్చుపోసిన ధర్మం వంటివాడు, మూర్తీభవించిన రూపుదాల్చిన ధర్మము వాడు. అంటే రాముడిలో ఏ సంఘటన చూసినా, ఆయన జీవితంలో ఏ క్షణము చూసినా, ఆయన వేసిన ఏ అడుగు చూసినా, పరిశీలించినా ధర్మమే కనిపిస్తుంది. అది మూర్తీభవించిన ధర్మం అంటే. కాబట్టి రాముడి చరిత్రలో నువ్వు ఏది చూసినా, ఏ క్షణం చూసినా, ఆయన సన్నివేశం ఏది చూసినా ఆయన జీవితంలో ధర్మమే, మూర్తీభవించిన ధర్మం అంటే అది. అందుకనే అన్నాడు, ఏష విగ్రహవాన్ ధర్మ, రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు అన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు వశిష్ఠుడు అన్నాడు, బుద్ధిలో ఇతను లోకంలోనే అత్యధికుడు, బుద్ధిబలంలో రాముడి కంటే మించినవాడు లేడు. ఇది మంచి ఇది చెడు అనే వివేకంలో రాముడు గొప్పవాడు. తపసశ్చ పరాయణం, చాలా గొప్పవాడు. శ్రీరాముణ్ణి పంపించు. ఇక విశ్వామిత్ర మహర్షి మామూలు వాడు కాదు, అత్యద్భుతమైనటువంటి వాడు. ఈయన విశ్వామిత్ర మహర్షి రాముణ్ణి సర్వ అస్త్రశస్త్రాలతో ఒక అద్భుతమైనటువంటి వీరుడుగా తీర్చిదిద్ది మళ్ళీ నీకిస్తాడు అని చక్కగా వివరించి చెప్పి పంపిస్తే అప్పుడు దశరథుడు సంతోషించి ఆహా ఇక పర్వాలేదు అనుకున్నాడు. పంపించటానికి పూర్తిగా అంగీకరించాడు. ఆనందంతో నేను పంపిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. తేషాం నిగ్రహణే శక్తః స్వయంచ కుశికాత్మజః తవ పుత్రహితార్థాయ త్వాముపేత్యాభియాచతే. విశ్వామిత్రుడు తన యజ్ఞాన్ని తాను రక్షించుకోలేక నీ దగ్గరికి రాలేదయ్యా అన్నాడు వశిష్ఠుడు. మళ్ళీ ఎక్కడైనా సందేహపడతాడేమో. ఆయన యజ్ఞాన్ని ఆయన రక్షించుకోగలడు, ఎందుకంటే బ్రహ్మర్షి, ఆయన చరిత్ర ప్రపంచం అంతా తెలుసు, ముల్లోకాలకు తెలుసు ఎంత గట్టివాడు, పట్టుదలగలవాడు. మరి ఎందుకు అంటే ఇది నీ మంచి కోసమే నీ ఇంటి దగ్గరికి వచ్చినటువంటి అదృష్టం ఇది. నీ కుమారుణ్ణి లోకాతీత మహాత్ముడుగా చేయటానికి స్వయంగా తాను నడిచి వచ్చినటువంటి అదృష్టమయ్యా, ఇది నువ్వు సద్వినియోగం చేసుకో అన్న మాటలకి దశరథ మహారాజు సమాధానపరుచుకుని మనస్సుని వెంటనే గమనం అభిరురోచ రాఘవస్య ప్రథితయశాః కుశికాత్మజాయ బుద్ధ్యా అప్పుడు అంగీకరించాడు.
చూడండి ఎంత ఆశ్చర్యమో. పుత్రప్రేమ ఎంత బాగా ఉన్నా కుమారుణ్ణి అడవులకు పంపించటానికి తన కులగురువైనటువంటి వశిష్ఠుడు చెప్పిన తరువాత దశరథ మహారాజు వెంటనే అంగీకరించాడు. అది ధర్మస్వరూపము యొక్క లక్షణం. ఇది రామాయణంలో పుత్రప్రేమ కలిగినటువంటి తండ్రి తనకి బోధించేటువంటి గురువుల మాటలకు సమాధానపడి ధర్మ మార్గం వైపు నడవటానికి సుముఖత చూపించటం అనేది రామాయణం మనకి నేర్పేటువంటి ఉత్తమ జీవన ధర్మం. ఇటువంటి సన్నివేశాలలోనే మహాభారతంలో ధృతరాష్ట్రుడు చాలాసార్లు తన కుమారులైన దుర్యోధనాదులు తప్పులు చేస్తే ధర్మాత్ముడైన విదురుడు వచ్చి ధృతరాష్ట్రుడు పక్కన కూర్చుని, ఏమయ్యా నీ కొడుకులు చాలా తప్పులు చేస్తున్నారు, వాళ్ళని మందలించు, ఏమిటి తప్పులు అని అంటే, ఎలా వాళ్ళని ఎలా వదులుతాను, ఎలా పంపిస్తాను, ఎలా శిక్షిస్తాను, ఎందుకంటే ఒక బాంధవ్యం ఉంది, వాళ్ళు నా పుత్రులు, వాళ్ళు ఆ ప్రేమను, పుత్ర ప్రేమను ఏ విధంగా నేను వదులుకుంటాను అని పలికిన వాడు ధృతరాష్ట్రుడు. ఇక్కడ రాముడు ముందు నేను పంపించలేనన్నవాడు గురువు యొక్క ఉపదేశాన్ని అనుసరించి అంగీకరించి ఆనందంగా విశ్వామిత్రుడి వెనకాల పంపించడానికి అంగీకరించినవాడు అది. కాబట్టి పుత్రప్రేమ ఉన్నా కూడా దానిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చో నేర్పటం రామాయణం వంతు. ఒక కుటుంబ వ్యవస్థ ధర్మానికి ఆధారం. ఎప్పుడైనా ఎక్కడైనా సరే ధర్మము నిలబడుతోంది అంటే కుటుంబ వ్యవస్థ వల్లే నిలబడుతోంది. అదే మనకి భారతీయ సంస్కృతి నేర్పింది, మన వైదిక ధర్మం నేర్పింది. కుటుంబ వ్యవస్థలో ధర్మము యొక్క పరిరక్షణ జరగాలి. అది రామాయణంలో అడుగడుగునా కూడా ఒక కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కాకుండా ఉండాలి అంటే, అక్కడ ధర్మం నిలబడాలి అంటే కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కాకూడదు అయ్యేది. కానీ రాముడు, భరతుడు మొదలైనటువంటి ధర్మస్వరూపులు కుటుంబ వ్యవస్థ భగ్నం కాకుండా నిలబెట్టగలిగారు. అటువంటి కుటుంబ వ్యవస్థే మహాభారతంలో చిన్నాభిన్నమయ్యింది. ఈ రెండు ఇతిహాసాలు మనకి నేర్పినటువంటి గొప్ప బోధ అదే అన్నమాట. కుటుంబ వ్యవస్థ ఎలా నిలబడుతుందో, ఎలా నిలబెట్టాలో దాన్ని చక్కగా నేర్పినటువంటి ఆదర్శ పాత్రలు రామాదులైతే, కుటుంబ వ్యవస్థను ఏ విధంగా చిన్నాభిన్నం చేస్తారో, ఏ విధంగా ప్రవర్తించకూడదో నేర్పినటువంటిది మనకి మహాభారతం. ఈ రెండు ఉదాహరణలు భారత జాతినే కాదు, మానవ జాతిని కూడా మేల్కొల్పేటువంటి ఇతిహాసాలుగా నిలబడ్డాయి. ఇక్కడ దశరథుడు అంత గంభీరంగా ప్రవర్తించాడు, ధర్మబద్ధంగా నిలబడ్డాడు. వెంటనే విశ్వామిత్ర మహర్షి ఎదురుగానే దశరథ మహారాజు తన కుమారులు రామలక్ష్మణుల్ని పిలిచాడు. విశ్వామిత్రుడి వెంట వెళ్ళటానికి ఆజ్ఞాపించాడు, ఆశీర్వదించాడు. కౌసల్య కూడా దగ్గరకు తీసుకుని రాముణ్ణి ఆశీర్వదించింది. దశరథ మహారాజు తన ముద్దుబిడ్డడైనటువంటి రాముణ్ణి అలా శిరస్సుపై ఒక్కసారి ఆఘ్రాణించాడు. ముద్దు పెట్టుకోవడం అన్నమాట. ఎక్కడా మనకి భారతదేశంలో ముద్దులు పెట్టుకోవటం లేదు, శిరస్సు పైన ఆఘ్రాణించాలి. మనం చిన్నపిల్లలు కూడా పూర్వం అలా శిరస్సు పైన అని ఆఘ్రాణిస్తాం, ముద్దులు పెట్టుకోం. అందుకే ఆమదం రాసేది, చక్కటి సువాసన వస్తుంది. అలాగే మాడు, ఈ మాడు సహస్రారం అన్నమాట. దానికి చక్కగా ఆమదం రాయటం వల్ల ఆ సహస్రారం ద్వారా నాడీమండలం అంతా చక్కగా పనిచేయటం కోసం అది ప్రేమకు సంకేతం. శిరస్సు పైన అలా ఆఘ్రాణించటం అది చేశాడు. చేసి ఆశీర్వదించి విశ్వామిత్రుడికి అప్పగించాడు. ఒక్కసారి విశ్వామిత్రుడి వెంట బయలుదేరినటువంటి రామలక్ష్మణుల్ని ఆశీర్వదిస్తూ అభినందిస్తూ పుష్పవృష్టి కురిసింది ఆకాశం నుంచి. దేవతలందరూ సంతోషించారు, ఆహా, పరమాత్మ స్వరూపుడు బయలుదేరాడు అని. విశ్వామిత్రుడు నడుస్తున్నాడు. విశ్వామిత్రుడు వెనకాల అనుసరిస్తూ ఇద్దరూ నడుస్తున్నారు రామలక్ష్మణులు. ఇద్దరూ ఖడ్గధారులయ్యారు. అలాగే కవచాలు ధరించారు, చేతులకు తొడుగులు ధరించారు. అపూర్వమైన శోభలతో ఇద్దరూ కూడా ధనుర్బాణాలు ధరించి ఆయన వెనకాల నడుస్తున్నారు. ఎలా ఉన్నారు అంటే స్కంద విశాఖులు శివుడి వెనకాల నడుస్తున్నట్లుగా కనిపించారు. కుమారస్వామి స్కందుడుగా విశాఖుడుగా రెండుగా చీలాడు. అందుకని కుమారస్వామికి స్కందుడు విశాఖుడు అని పేరు. స్కంద విశాఖులుగా కుమారస్వామి రెండుగా అయి శివుడిని అనుసరిస్తే ఎలా ఉంటుందో అలా రాముడిని లక్ష్మణుణ్ణి స్కంద విశాఖులతో పోల్చి, విశ్వామిత్రుణ్ణి శివుడితో పోల్చి అద్భుతంగా వర్ణించాడు వాల్మీకి మహర్షి. స్థాణుం దేవమివాచింత్యం కుమారావివ పావకీ. సుమారుగా ఒక 12 మైళ్ళు నడిచారు. కొంత దూరం వెళ్ళిన తరువాత విశ్వామిత్రుడు అక్కడ ఆగాడు. ఆగి రామలక్ష్మణుని ఆపాడు.
అప్పటి వరకు అలా విశ్వామిత్రుడు వెళ్ళిపోతూనే ఉన్నాడు గంభీరంగా, మాటలు లేవు. ఉన్నట్టుండి 12 మైళ్ళు వెళ్ళిన తరువాత అప్పుడు విశ్వామిత్ర మహర్షి ఒక్కసారి అలాగే వెనక్కి తిరిగి రామా అన్నట్ట. రామేతి మధురాం వాణీం విశ్వామిత్రోభ్యభాషత. రామా అన్న ఒక తీయని మాటను విశ్వామిత్రుడు మొట్టమొదటిగా పలికాడు. ఏమండి ఆశ్చర్యం, రామాయణంలో పాత్రలన్నీ రామా అని పలికి పరవశించారు. అందులో విశ్వామిత్రుడు ప్రప్రథమంగా అటువంటి ఆనందానుభూతిని పొందినటువంటి మహనీయుల్లో ఒకడు. రాముడిని రామాని పలుకుతూ ఆనందించాడు. రాముడిని వెంటబెట్టుకు వెళుతూ ఆయన నడకల్ని చూసి ఆనందించాడు. ఆయన నిద్రపోతూ ఉంటే రాముడి యొక్క సౌందర్యాన్ని చూసి ఆనందించాడు. ఆయన మేల్కొన్న తరువాత ఆనందించాడు. రాముడు మాట్లాడుతూ ఉంటే మాటలు విని ఆనందించాడు. రాముడు యుద్ధం చేస్తూ ఉంటే రాముడి వీర సౌందర్యాన్ని చూసి ఆనందించాడు. ఓహ్, విశ్వామిత్రుడు ఎంత అదృష్టవంతుడు! రాముడి యొక్క అనేక విధాలైన సౌందర్యాలను చూసి ఆనందించాడు. అందుకని విశ్వామిత్రుడు భాగ్యశాలి, అదృష్టవంతుడు. 12 మైళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు చూసి అన్ని ఒక్కసారి రామా అని మధురంగా పలికన్నాడు. ఓ రామా, నువ్వు చేయవలసినటువంటి కార్యాలు అద్భుత కార్యాలు ఉన్నాయి ముందు ముందు. వాటన్నింటికి ఆధారభూతమైన 2 విద్యలు నీకు నేర్పుతాను, ఆ విద్యలు నేర్చుకో అన్నాడు. ఏమిటా విద్యలంటే బల, అతి బల అనే 2 విద్యలు నీకు నేర్పుతున్నాను ఇప్పుడు.